అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం ఆపరేషన్ సిందూర్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో భారీగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు హాజరయ్యారు. రాయదుర్గం పట్టణంలో నిర్వహించిన తిరంగా ర్యాలీలో ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు, బీజేపీ నేతలు, జనసేన నేతలు పాల్గొన్నారు. జాతీయ జెండా చేతపట్టుకుని భారత్ మాతాకి జై అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఎన్టీఆర్ విగ్రహం నుండి గాంధీ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం గాంధీ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రపంచ దేశాల్లో భారతదేశం ఒక శక్తిగా అవతరించిందన్నారు. పహల్గాంలో అమాయక యాత్రికులను దొంగ దెబ్బతీసిన ఉగ్రవాదులను ఉగ్రవాద స్థావరాలపై దాడులు జరిపిన భారత ప్రభుత్వానికి జై హింద్ అంటూ కొనియాడారు.
భారత్ మాతా కే, భారత్ మాతా కే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. గర్వంగా చెప్పుకునే విధంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ లాంటి దుష్ట దేశాలకు ఒక గుణపాఠం లాగా ఆపరేషన్ సింధూర్ను చేపట్టిన భారత ప్రభుత్వానికి సలాం కొడుతున్నాం అందరం కూడా. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోడీ గారి దృఢమైన నాయకత్వంలో భారతదేశం తిరుగులేని శక్తిగా ప్రపంచ దేశాల్లో అవతరించింది. ఒక్కసారి పెహల్గాములో అమాయక యాత్రికులను దొంగ దెబ్బతీస్తే ఉగ్రవాదులు తిరుగులేని సమాధానం చెప్పి పాకిస్తాన్లో ప్రధానమైన ఎయిర్ బేస్లన్నింటినీ కూడా సర్వనాశనం చేసి ఎక్కడైతే ఉగ్రవాద స్థావరాలున్నాయో వాటి మీదనే దాడులు చేసి ఏ ఒక్క పాకిస్తాన్